Welcome to KBTE teacher education channel. మనం ఈ క్లాస్లో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో సైకాలజీకి సంబంధించినటువంటి సబ్జెక్ట్లో రెండవ చాప్టర్ అయినటువంటి వికాసం దృక్పథాలు అనేటువంటి చాప్టర్ లేదా యూనిట్కి సంబంధించినటువంటి విశ్లేషణ చేద్దాం. సో దీంట్లో ఈ వికాసం దృక్పథాలు అనేటువంటి రెండవ చాప్టర్లో ఫస్ట్ సబ్ టాపిక్ తీసుకున్నట్లయితే వికాసం పరిచయం. అంటే ఇక్కడ ఈ ఫస్ట్ సబ్ టాపిక్లో ఏముంటుంది అంటే పెరుగుదల అంటే ఏంటి, వికాసం అంటే ఏంటి, అదేవిధంగా పిల్లలలో వివిధ దశలలో పెరుగుదల ఎలా జరుగుతుంది, వికాసం ఎలా జరుగుతుంది, ఈ పెరుగుదల వికాసం అన్నది పరిపక్వతకు ఎలా దారితీస్తుంది, అదేవిధంగా వివిధ అంటే వికాసం అన్నది వివిధ రూపాలలో జరుగుతుంది. అంటే బాల్య దశలో ఉన్నటువంటి అంటే వివిధ దశలలో ఉన్నటువంటి పిల్లలలో వికాసం అన్నది బహుళ రూపాలలో ఏ విధంగా జరుగుతుంది, అదేవిధంగా మనం పుట్టి నుంచి చనిపోయేంత వరకు వికాసం అన్నది జరుగుతుంది, దాన్ని మనం నిరంతర ప్రక్రియ అంటున్నాం. అలా జీవిత పర్యంతం అంటే చనిపోయేంత వరకు వికాసం ఎలా జరుగుతుంది, అదేవిధంగా పిల్లలలో వికాసం అన్నది ఏ మార్గాల్లో జరుగుతుంది, విచ్ఛిన్నంగా జరుగుతుందా లేకపోతే అవిచ్ఛిన్నంగా జరుగుతుందా, అదేవిధంగా సాంఘిక మరియు సాంస్కృతిక నేపథ్యంలో వికాసంపై అసలు అనువంశికత ప్రభావం ఏంటి, పరిసరాల యొక్క ప్రభావం ఏంటి లాంటి అంశాలన్నింటినీ కూడా ఇక్కడ మనం నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. ఇక్కడ దీంతో పాటు అంటే పిల్లలలో వికాసం జరుగుతున్నటువంటి సందర్భంలో వికాసంలో భాగంగా అనేకమైనటువంటి విపత్తులు సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా వికాసంలో ఉన్నటువంటి విపత్తులేంటి, సమస్యలేంటి లాంటి అంశాలన్నింటినీ కూడా దీంట్లో మనం మొదటి సబ్ టాపిక్ అయినటువంటి వికాసం పరిచయం అనేటువంటి అంశంలో నేర్చుకుంటాం. దాని తర్వాత రెండవ సబ్ టాపిక్ శారీరక వికాసం. దీంట్లో భాగంగా చలనాత్మక వికాసం అనేటువంటి సబ్ టాపిక్ తీసుకున్నట్లయితే పెరుగుదల, ఈ పరిపక్వత. గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అంటే చలనాత్మక వికాసంలో పెరుగుదల కీలక పాత్ర పోషిస్తుంది, పరిపక్వత కీలక పాత్ర పోషిస్తుంది. అంటే పెరుగుదల లేకుండా పరిపక్వత లేకుండా చలన వికాసం అన్నది జరగదు. నెక్స్ట్ మూడవ సబ్ టాపిక్ తీసుకున్నట్లయితే సాంఘిక వికాసం.
అంటే గుర్తుపెట్టుకోండి, పిల్లల యొక్క వికాసంలో సాంఘిక వికాసం అన్నది కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే పుట్టినటువంటి ప్రతి పిల్లవాడు కూడా, శిశువు కూడా రేపటి రోజు సమాజంతో కలిసి జీవించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సాంఘిక వికాసం ఎలా జరగాలి అనేటువంటి అంశాలు కూడా మనకి ఇలా తెలుసుకోవడం అన్నది జరుగుతుంది. సో దీంట్లో భాగంగా అసలు సాంఘిక వికాసంలో కుటుంబము, కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యుల యొక్క పాత్ర ఏంటి, అదేవిధంగా సాంఘిక వికాసంలో సమవయస్కులు అంటే పిల్లలకు సంబంధించినటువంటి మిత్రులు, స్నేహితులు, ఒకే వయసులో ఉన్నటువంటి పిల్లలు ఎలాంటి పాత్రను పోషిస్తారు, అదేవిధంగా సాంఘిక వికాసంలో పాఠశాల యొక్క పాత్ర ఏంటి, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి ప్రచార సాధనాలు, అవి మొబైల్ ఫోన్ కావచ్చు, లేకపోతే టెలివిజన్ కావచ్చు, న్యూస్ ఛానల్స్ కావచ్చు, ఏవైతే మనకు ప్రచార సాధనాలు ఉన్నాయో ఇవన్నీ కూడా సాంఘిక వికాసంలో ఎలాంటి పాత్రను పోషిస్తాయి. అదేవిధంగా మనిషి నివసించేటువంటి ప్రాంతములో ఉండేటువంటి జీవించేటువంటి విధానాన్ని సంస్కృతి అంటాం. ఆ సంస్కృతి అన్నది కూడా పిల్లల యొక్క సాంఘిక వికాసంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుంది. అదేవిధంగా సాంఘిక వికాసంలో పిల్లలు ఒకరికొకరు సహకారం చేసుకుంటారు, ఆ సహకారం యొక్క పాత్ర ఏంటి. అదేవిధంగా పోటీతత్వం అంటే పిల్లల మధ్య ఉన్నటువంటి పోటీతత్వం అన్నది కూడా సాంఘిక వికాసానికి కారణం అవుతుంది. కాబట్టి ఈ పోటీతత్వం అన్నది సాంఘిక వికాసంలో ఎలాంటి పాత్రను పోషిస్తుంది. అదేవిధంగా పిల్లలకు సంబంధించినటువంటి క్రమశిక్షణ అన్నది కూడా సాంఘిక వికాసంలో కీలక పాత్ర పోషిస్తుంది అనుకున్నప్పుడు ఆ క్రమశిక్షణ అన్నది ఎలాంటి పాత్రను పోషిస్తుంది సాంఘిక వికాసంలో అనేటువంటి అంశంతో పాటు సాంఘిక వికాసంలో భాగంగా దండించడం అంటే పిల్లలు తప్పు చేస్తున్నప్పుడు వాళ్ళని కొట్టడం, దండించడం, అదేవిధంగా ఏదైనా మంచి పని చేసినప్పుడు వాళ్ళకు గిఫ్ట్ ఇవ్వడం, అదేవిధంగా ఏవైనా రెండు అనుకూలమైనటువంటి వ్యతిరేకమైనటువంటి అంశాలు వచ్చినప్పుడు దాంట్లో ఉన్నటువంటి సంఘర్షణ, ఇవన్నీ కూడా సాంఘిక వికాసంలో ఎలాంటి పాత్రను పోషిస్తాయి. అదేవిధంగా సాంఘిక వికాసంలో దౌర్జన్యము యొక్క పాత్ర ఏంటి లాంటి అంశాలు, అదేవిధంగా సాంఘిక వికాసంలో అంటే మనకు పాఠశాలలో కానీ లేకపోతే కుటుంబంలో కానీ కుటుంబ సభ్యులు, పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, లేదంటే సమాజంలో చాలామంది పిల్లల్ని బాధిస్తారు. అంటే మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ బాధించడం జరుగుతుంది. అలా బాధించడం అన్నది కూడా సాంఘిక వికాసంలో ఎలాంటి పాత్ర పోషిస్తుంది లాంటి అంశాలన్నీ కూడా మనం రెండవ సబ్ టాపిక్ అయినటువంటి శారీరక చలనాత్మక వికాసం అనేటువంటి అంశంలో నేర్చుకుంటాం. నెక్స్ట్ నాలుగవది సాంఘికీకరణ ప్రక్రియ మరియు భావన.
అయితే గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఈ మనకు సాంఘికీకరణ అంటే ఏంటి? సమాజంలో ఉన్నటువంటి సభ్యులతో కలిసిమెలిసి ఉండడానికి కావలసినటువంటి నైపుణ్యాలను, లక్షణాలను పెంచుకొని అందరితో కలిసిమెలిసి నివసించినట్లయితే దాన్ని మనం సాంఘికీకరణ అంటాం. ఈ సాంఘికీకరణలో సాంఘిక వైరుధ్యాలు ఎలా ఉంటాయి, ఆర్థిక వైరుధ్యాలు ఎలా ఉంటాయి, సాంస్కృతిక వైరుధ్యాలు ఎలా ఉంటాయి, సమవయస్కులతో ఉన్నటువంటి సంబంధాలు ఎలా ఉంటాయి, అదేవిధంగా స్నేహితుల్ని ఏర్పరచుకోవడంలో లైంగికత అనున్నది ఎలాంటి పాత్ర పోషిస్తుంది, పోటీతత్వం, సహకారం, సంఘర్షణ ఇవన్నీ కూడా సాంఘిక వికాసంలో ఎలాంటి పాత్రను పోషిస్తాయి లాంటి అంశాలన్నీ కూడా మనం నాలుగవ సబ్ టాపిక్ అయినటువంటి సాంఘికీకరణ ప్రక్రియ మరియు భావన అనేటువంటి అంశంలో నేర్చుకుంటాం. నెక్స్ట్ ఐదవ సబ్ టాపిక్ తీసుకున్నట్లయితే ఉద్వేగ వికాసం. దీన్ని మనం ఇంగ్లీష్లో ఎమోషనల్ డెవలప్మెంట్ అంటాం. అయితే పుట్టినటువంటి ప్రతి ప్రాణికి కూడా ఈ తన జీవితాన్ని కొనసాగించడంలో ఈ ఉద్వేగాలు అన్నవి కీలక పాత్ర పోషిస్తాయి. అది కోపము, ఆనందము, ఈర్ష, అసూయ, సంతోషం, బాధ, ఏడవడం ఇవన్నీ కూడా వివిధ రకాలైనటువంటి ఉద్వేగాలు. ఇందులో కొన్ని సంతోషకరమైనటువంటి ఉద్వేగాలు ఉంటాయి, కొన్ని బాధాకరమైనటువంటి ఉద్వేగాలు ఉంటాయి. సో ఈ ఉద్వేగాలకు సంబంధించినటువంటి ప్రాథమిక అవగాహన, అదేవిధంగా ఉద్వేగాల వికాసం ఎలా జరుగుతుంది, ఉద్వేగ వికాసంలో పాఠశాల పాత్ర ఏంటి, కుటుంబం యొక్క పాత్ర ఏంటి, అదే సందర్భంగా ఈ ఉద్వేగ వికాసంలో భాషా వికాసం అన్నది ఎలా జరుగుతుంది, భాషా వికాసానికి ఉద్వేగ వికాసానికి మధ్య ఉన్నటువంటి సంబంధం, అదేవిధంగా ఈ మాట్లాడడానికి ఉపయోగించేటువంటి భాషకు సంబంధించినటువంటి వికాసం అనేది ఎలా జరుగుతుంది, అంటే ఎలా మాట్లాడడం నేర్చుకుంటాడు అనేటువంటి అంశాలతో పాటు ఈ భాషా అభివృద్ధిలో దృక్పథాలకు సంబంధించి ఒకటి స్కిన్నర్కు సంబంధించినటువంటి సిద్ధాంతం, అదేవిధంగా భాషాభివృద్ధిలో నోమ్ చామ్స్కీకి సంబంధించినటువంటి సిద్ధాంతం, అదేవిధంగా భాషాభివృద్ధిలో బండూరాకు సంబంధించినటువంటి సిద్ధాంతం, ఈ అన్నిటినీ కూడా మనం ఈ ఐదవ చాప్టర్ అయినటువంటి ఉద్వేగ వికాసంలో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. సో ఈ ఉద్వేగ వికాసంలో మనకు మూడు చాలా ఇంపార్టెంట్. ఒకటి నోమ్ చామ్స్కీకి సంబంధించినటువంటి భాషా దృక్పథాలు, అదేవిధంగా స్కిన్నర్కు సంబంధించినటువంటి భాషా దృక్పథాలు, అదేవిధంగా ఆల్బర్ట్ బండూరాకు సంబంధించినటువంటి దృక్పథాలు అన్నది చాలా కీలకం కాబట్టి వీటి గురించి విశ్లేషణాత్మకంగా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ సబ్ టాపిక్ ఏంటి? నైతిక వికాసం. దీన్నే మనం ఇంగ్లీష్లో మోరల్ డెవలప్మెంట్ అంట. గుర్తుపెట్టుకోండి, పిల్లల యొక్క జీవితంలో నైతికత అన్నది కీలక పాత్ర పోషిస్తుంది. సో అలాంటి నైతిక వికాసాన్ని నైతిక వికాసం జరగడంలో కుటుంబము, కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు, ముఖ్యంగా తల్లిదండ్రులు, సమాజంలో ఉన్నటువంటి సభ్యులు, పాఠశాలల ఉపాధ్యాయులు, సమవయస్కులు, ప్రభుత్వము, వీళ్ళందరూ కూడా కీలక పాత్ర పోషిస్తారు. అయితే ఈ నైతిక వికాసానికి సంబంధించి మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడికి సంబంధించినటువంటి ఒక సిద్ధాంతం ఉంది. దాన్ని మనం కోల్బర్గ్ నైతిక వికాసం అంటాం. ఈ కోల్బర్గ్ నైతిక వికాసం అన్నది కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ కోల్బర్గ్ నైతిక వికాసంలో ఉన్నటువంటి వివిధ దశలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఖచ్చితంగా కాబోయేటువంటి ఉపాధ్యాయుడి దగ్గర ఉండాల్సిందే. అదేవిధంగా ఈ నైతిక వికాసములో మన సంస్కృతిలో ఉన్నటువంటి భిన్నత్వాలు ఎలాంటి పాత్రను పోషిస్తున్నాయి, క్రీడలు కూడా అంటే ఈ క్రీడలు కూడా నైతిక వికాసంలో కీలక పాత్ర పోషించడం అన్నది జరుగుతాయి. ఇవన్నీ కూడా మనం ఈ నైతిక వికాసం అనేటువంటి సబ్ యూనిట్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ ఏంటి? క్రీడలు వికాసం. అంటే ఇక్కడ మానసిక వికాసం జరగాలన్నా, శారీరక వికాసం జరగాలన్నా, నైతిక వికాసం జరగాలన్నా, అన్ని రకాలుగా పిల్లలు అభివృద్ధి చెందాలన్నా ఈ క్రీడలు అనేవి చాలా ఉపయోగపడతాయి. సో ఈ క్రీడలు అంటే ఏంటి, క్రీడలు చేసేటువంటి విధులేంటి, క్రీడలకు అసలు శారీరక అభివృద్ధికి సంబంధం ఏంటి, క్రీడలకు సాంఘిక అభివృద్ధికి సంబంధం ఏంటి, క్రీడలు ఉద్వేగాభివృద్ధి, క్రీడలు భాషా వికాసం, క్రీడలు నైతిక అభివృద్ధి లాంటి అంశాలన్నింటి గురించి కూడా మనం ఈ నైతిక వికాసం అనేటువంటి చాప్టర్లో నేర్చుకోవడం అన్నది జరుగుతుంది.